Hi friends, welcome to my channel. First video చూసే ముందు చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇదైతే పుట్టపర్తికి వెళ్ళిన నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. మార్నింగ్ లేవగానే చాలా హడావిడి అయితే జరిగింది. ఆ రోజు మార్నింగ్ టిఫిన్ అయితే నేను ఏం చేయలేదండి, హోటల్ అయితే తెప్పించాను. ఎందుకంటే ఇంకా న- నిన్నంతా జర్నీ చేసి మార్నింగ్ లేయడానికి లేట్ అయిపోయింది అనమాట. ఇంకా హనీ వాళ్ళ కోసం అయితే పలావ్ తెప్పించాము. మా వదిన అయితే ఉప్మా చేసింది, ఇంకా తినమన్నారనమాట. మా పిల్లలు అసలు ఉప్మా అంటేనే ఇంకా అస్సలు నచ్చదు వాళ్ళకి. క్యారియర్ కోసం అయితే పలావ్ తెప్పించాను కదా, అదైతే క్యారియర్ లో సర్దుతున్నాను. చాలా అంటే చాలా హడావిడి అయిపోయింది ఈ రోజు అయితే.
నిన్న నేను హనీ క్యారీకి వేసింటారమ్మా, నువ్వే ఇంట్లోనే చూడు.
బస్సు అయితే ఒక పక్క వెళ్ళిపోతుంది, ఐడెంటిటీ కార్డ్స్ ఎక్కడో పెట్టేశారు. వర్షం పడడం వల్ల బట్టలు అయితే ఎక్కడివక్కడ పెట్టేశాను.
అదే
సో వర్క్ అయితే చాలా ఉండింది. ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అలాగే లైక్ మాత్రం మర్చిపోకుండా ఆ, చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.
నాకైతే సగం బేజారు ఈ పిల్లలతో. ఆ ఇంట్లో ఉన్నాయి తెచ్చేపోరా, తగిలేసినాను శశాంకు. సాంబార్ ఎక్కడుంది బా?
ఐడి కార్డు పోతుందియా?
అబ్బా, నాకైతే తలకాయ వస్తుంది. ఇదేమన్నా ఉన్నాయా చూడు, ఈడ కానీ ఫ్రిడ్జ్ మీద కానీ.
లేదు.
నా ఇంకా నేనేం చేయాలా? మీకు ఎప్పుడు చూసినా ఈ జీవితం అంతా బ్యాగుల్లో కొలబెట్టుకునే అలవాట్లు లేవు.
ఫ్రిడ్జ్ మీద ఉంది, ఫ్రిడ్జ్ మీద.
హనీ క్యారీ నీ దాంట్లో పెట్టు, హనీకి ఇచ్చేస్తావా? నిన్న పుట్టపర్తికి అయితే వెళ్ళాము. వీడియోస్ కోసం వెళ్ళి ఏదైనా షాపింగ్ చేద్దాం అనుకున్నాం. వీడియోస్ కోసం అయితే, షార్ట్ వీడియోస్ కోసం. నాకైతే అక్కడ ఏవి కూడా ఆల్రెడీ మన కదిరిలో ఉన్న వస్తువులే ఉన్నాయన్నమాట. అయితే కొంచెం అయితే షాపింగ్ చేశాను, అవేవో చూపించేస్తాను చూసేయండి. వాటర్ బాటిల్స్ అయితే స్టీల్ వాటర్ బాటిల్స్ ఎన్ని కావాల్సింటే అన్ని ఉన్నాయి. కానీ హనీ మాత్రం ఇంకా అడిగిందని చెప్పేసి ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాను. దీని ప్రైస్ అయితే ఫార్టీ రూపీస్ అండి. ఇంక ఇది కూడా అయితే వీడియో కోసం తీసుకున్నాను. హర్షీస్ ఇది ఎప్పుడైతే ఎక్కువ మేము వాడం ఇట్లా ఎక్కువ చాక్లెట్ టైపు, ఓన్లీ చాక్లెట్స్ మాత్రం పిల్లలు తింటారు. ఇంకా ఇది కూడా బిస్కెట్స్ కూడా పిల్లల కోసమే స్నాక్స్. ఇంకా హనీ క్యారీ బ్యాగ్ అయితే స్కూల్లో మర్చిపోయింది. ఇంకా క్యారీ బ్యాగ్ కోసం అదే పనిగా ఇంకా నేను నాప్కిన్ అయితే కొన్నాను. కదిర్లో అయితే ఇలాంటి నాప్కిన్స్ చాలా కాస్ట్ ఉంటాయి, హండ్రెడ్ రూపీస్ ఉంటుంది ఒక్కొక్కటి. ట్రెండ్స్ లోకి వెళ్తే ఇది హండ్రెడ్ రూపీస్, ఇక్కడైతే ఫార్టీ రూపీసే. పుట్టపర్తిలో అయితే షాపింగ్ లో చాలా బాగుంటాయండి. ఇదైతే బాక్స్ ఏవైనా స్నాక్స్ పెట్టివ్వడానికి అయితే తీసుకున్నాను, ట్వంటీ రూపీస్ ఈ బాక్స్ అయితే. ఇందులో హనీ కోసం చిన్నవి స్టిక్కర్స్ తీసుకున్నాను, సెవెన్ రూపీస్ అండి. ఇంక ఇవైతే రబ్బర్ బ్యాండ్స్, ఇది కూడా సెవెన్ రూపీసే. చా క్వాలిటీ బాగుంటాయి, ప్రైస్ కూడా తక్కువే. ఇంక ఇవైతే ఒక్కొక్కటి ఫైవ్ రూపీస్ అండి. అంటే ఇవి క్వా- ఇక్కడ ఫైవ్ రూపీసే కానీ క్వాలిటీ అక్కడ ఉన్నట్టు ఉండవు, చాలా బాగుంటాయి క్వాలిటీ. ఇంకా నేనైతే సాఫ్ట్ టచ్ ఇది ఇక్కడే దొరుకుతుంది కానీ తీసుకున్నాను. ఇంకా ఈ బాక్స్ కూడా అంతే, ట్వంటీ రూపీస్, ఎయిటీన్ రూపీస్ ఏమో ఈ బాక్స్. ఇందులో హనీ అయితే కొన్ని స్నాక్స్ పెట్టుకుంది, ఇది మిల్కీ బార్ చాక్లెట్స్ రెండు, ఇంకా ఈ జెల్లీస్ ఇదిగోండి, ఇవి కొన్ని కొనుక్కొని ఈ స్నాక్ బాక్స్ లో అయితే పెట్టుకుంది. ఈ రోజు క్యారియర్ కి అయితే తీసుకొని పోలేదు, మర్చిపోయింది. ఇంకా ఈ బాక్స్ కూడా తీసుకున్నాను, ఇది కూడా స్నాక్స్ కోసమే, థర్టీ సెవెన్ రూపీస్ ఈ బాక్స్ అయితే.
ఇందులో ఈ ఈ అంటే ఈ ప్లక్కర్స్ ఇక్కడ తక్కువ కాస్టే, కానీ అంటే గట్టిగా ఉండవు అనమాట ఈ పప్పీ పిన్స్. ఇవి మాత్రం చాలా స్టాండర్డ్ గా ఉంటాయి. నేనైతే ఎక్కువ తీసుకున్నాను, ఆల్రెడీ చాలా సార్లు తీసుకున్నాను. ఇంకా నెయిల్ పాలిషెస్ అయితే ఒక ఫైవ్ అయితే తీసుకున్నానండి. ఈ కదిర్లో మాత్రము అంటే క్వాలిటీ అనేది సరిగ్గా ఉండదు. కాస్ట్ టెన్ కానీ క్వాలిటీ అస్సలు ఉండవండి. ఫిఫ్టీ సిక్స్టీ పెట్టే క్వాలిటీ ఉంటాయి టెన్ రూపీస్ నెయిల్ పాలిషెస్. ఇవైతే నేను ఒక ఫైవ్ కలర్స్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి ఫైవ్ కలర్స్ తీసుకున్నాను మొత్తము. ఇంకెండు తీసుకున్నాను. ఈ లిప్స్టిక్స్ అంటే బాగా కనిపిస్తాయి అనమాట. కాస్ట్ పెట్టిన దానికన్నా కాస్ట్ తక్కువ ఉన్నవే బాగుంటాయి. ఇవి ఫిఫ్టీన్ రూపీసే, రెండు లిప్స్టిక్స్ థర్టీ రూపీస్ పడింది. ఇంకా ఇదైతే కాజల్ తెలుసు కదా, పెళ్ళైన వాళ్ళు పెట్టుకుంటారు కదా, అదొకటి తీసుకున్నానండి. కుంకుమ పెట్టుకోవచ్చు కానీ ఎందుకో తీసుకున్నాను. ఇంకొకటి చిన్నది క్లిప్ ఒకటి తీసుకున్నాను. ఇంకా ఇదైతే హనీ తీసుకుంది బెలూన్స్ అయితే. ఇంకేంది, మేమైతే పాండ్స్ పౌడర్ వాడతాము. ఆ పాప స్పింజ్ పౌడర్ తెచ్చుకుంది. ఇంకా ఎందుకు లేని తీసుకునేసినాను. అన్ని వాళ్ళకి నచ్చినవి ఏవి ఏవేవంటే ఏవి నచ్చితే అవి తెచ్చుకునేసినారు. ఇంకా స్టిక్కర్స్ అండి. ఇదైతే నైన్ రూపీస్, ఇక్కడైతే ఖచ్చితంగా ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది. ఈ స్టిక్కర్స్ కూడా ట్వెల్వ్ రూపీస్. ఇంకా నంబర్ వన్ సోప్స్. ఇవైతే నిజంగా రాళ్ళు అనుకున్నాను, కాదండి, తినే క్యాండీస్. నాకైతే తెలియదు అనమాట. టేస్ట్ అయితే సేమ్ జెమ్స్ లాగే ఉన్నాయి. మా శశాంక్ ఉన్నాడు, ఫార్టీ ఫైవ్ రూపీస్ ప్యాకెట్ ఇది. ఆల్రెడీ ఓపెన్ చేసి తిన్నాడు ఇప్పుడు మార్నింగ్. ఇంకా హ్యాండ్ వాష్ ఒకటి తీసుకున్నా, చెర్రీస్ పిల్లల కోసము. ఇది కూడా స్టిక్కర్సే. ఇంకా చాక్లెట్స్ వాళ్ళు తెచ్చుకున్నారు పిల్లలు. మెహందీ ఎందుకు వేసుకుందో తెలీదు కానీ వేసుకుంది. ఇయర్ రింగ్స్, ఫ్రా డ్రెస్సెస్లోకి గోల్డ్ కన్నా ఇలాంటివి బాగుంటాయని చెప్పేసి నేనైతే ఎప్పుడు పెట్టుకోను, బట్ ఫస్ట్ టైం ట్రై చేద్దామని చెప్పి ఇలాంటి ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. అంతే. అంటే ఎంత అయిందంటే అన్ని చిన్న వస్తువులే. బిల్ చూసారా ఎంత అయిందో, ఇక్కడ ఏం చూడండి, థర్టీన్ హండ్రెడ్ రూపీస్ బిల్ అయితే అయింది. మళ్ళీ ఇంకొక బిల్ సపరేట్గా అయింది, ఇంకొక టూ హండ్రెడ్ దాకా ఇంకొక బిల్లు సపరేట్ వేసినారు, అది మళ్ళీ నేను తీసుకున్నాను. ఇదిగోండి.
పెద్దగా వస్తువులు అయితే ఏమీ రాలేదు కానీ అన్ని ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ చిన్న చిన్న వస్తువులకే ఫిఫ్టీన్ హండ్రెడ్ బిల్ అయితే అయింది మాకి.
ఇంకా పుట్టపర్తిలో మెయిన్లీ షాపింగ్ కన్నా ఎక్కువగా ఇష్టమైన ఐటమ్ ఏమంటే బ్రెడ్స్ అండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి డోనట్స్, ఇదైతే పళ్ళెం కేక్. వాడు వచ్చేస్తా స్వామి, ఇంకా అయిపోయి కథ ఎత్తేస్తా సంత ఎత్తే.